హాయ్ అండి అందరికీ. ఒక బౌల్ తీసుకుందాము. దాంట్లో కందిపప్పు, మినప్పప్పు, ఇంకా పెసరపప్పు, ఇంకా శనగపప్పు, ఇంకొంచెం ఓట్స్, ఎర్రపప్పు, మెంతులు, జీలకర్ర, ఇలా కొన్ని ఐటమ్స్ తీసుకొని వీటిని ఒక గంట నానబెట్టుకోవాలండి. శుభ్రంగా కడిగి ఒక గంట నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకొని మిక్సీ తీసుకొని ఆ శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న పప్పు అంతా ఈ మిక్సీలో వేసేసుకొని దీన్ని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇందులో అల్లం ముక్క, మీ ఇష్టం, మీకు ఎంత కావాలంటే అంత, పచ్చిమిరపకాయలు నేను కొన్ని ఎక్కువ వేస్తున్నా, ఇవి కారం లేవు, మీరు చూసి వేసుకోండి. ఒక బీట్రూట్ ముక్క వేసుకోండి. కావాలంటే ఇందులో ఇప్పుడే కొంచెం ఉప్పు వేసుకోండి, లేకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. దీన్ని మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మనం బీట్రూట్ వేసినాం కదా, కలర్ బాగా వస్తుంది. బీట్రూట్ తినని వాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళైనా కొంతమంది బీట్రూట్ని ఇష్టపడరు, చిన్నపిల్లలు అయితే చాలామంది బీట్రూట్ ఇష్టపడరు కదా. అందుకని వాళ్ళ కోసం మంచి ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ అండి ఇది. బీట్రూట్ వేసేసి దీంట్లో కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఏం చేస్తామంటే మనము ఈ గంట చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఇట్లాంటి గంటలు పప్పులకి దోశలకే వేస్తాము. సో దీన్ని దోశకి వేస్తున్నామండి. దోశ వేసుకొని పిల్లలకు పెట్టండి, పెద్దలు తినండి, హెల్త్ ఆరోగ్యంగా ఉంటుంది. దీంట్లో కావాలంటే పైనంగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. దోశలో ఉల్లిపాయ లేకపోతే ఆ దోశ టేస్టే బాగుండదండి. దోశలో ఉల్లిపాయ ముక్కలు వేసుకొని దోశ తింటేనే దోశ చాలా చాలా బాగుంటుంది. పైనంగా ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోండి. నేను వేసిన ఈ దోశ కొంచెం మాడింది, మీరు దగ్గరుండి మాడకుండా చూసుకోండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇడ్లీ పచ్చడి, ఇది వచ్చేసి పూరీ కర్రీ అండి. రోజు మనం తినే ఇడ్లీ దోశలో ఎలాంటి ప్రోటీన్స్ ఉండవు. ఇలా చేసుకొని తప్పకుండా తినండి, ఆరోగ్యంగా మంచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.